తెలుగుదేశం, Jana Sena, బీజేపీ పొత్తు పెట్టుకున్న తర్వాత ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేయాలి అన్నది నిర్ణయించుకున్న తర్వాత ఏ సీటు నుంచి ఎవరు అనే దాని మీద వీళ్ళ పంచాయతీ ఇంకా ఎప్పటికీ తెగట్లేదు. వీళ్ళ పంచాయతీ అయితే మరీ ముఖ్యంగా నర్సాపురం పార్లమెంటు నియోజకవర్గం చుట్టూ ఓ పెద్ద రచ్చబండ చర్చ నడుస్తూ ఉంది. కారణం, Chandrababu నాయుడు గారేమో బీజేపీకి నేను చెప్తా నీకు టికెట్ ఇచ్చేస్తారులే అని చెప్పి రఘురామకృష్ణరాజుకు మాట ఇచ్చేస్తున్నారు. ఆయన ఇప్పటికే మీసాలు తొడలు కొట్టేస్తున్నారు. తీరా బీజేపీ అక్కడ వేరే వ్యక్తికి ఇచ్చింది, సభ్యత్వం లేనివాడికి మేమేం టికెట్ ఇస్తామని చెప్పి బీజేపీ అంటుంది. రఘురామకృష్ణరాజు ఏమో ఫ్రస్ట్రేషన్తో ఢిల్లీ బీజేపీకి చెప్పి ఒక ఎంపీ సీట్ ఇప్పించలేడు, వీడేం పోలవరం కడతాడు, నువ్వేం పోలవరం కడతావు రా అంటున్నారు Chandrababu నాయుడు గారిని. అంతేకాదు, నాకెక్కడో విజయనగరం ఇస్తామంటారు, నాకెందుకు విజయనగరం, నర్సాపురం ఇవ్వాలి, ఇచ్చి తీరాలి, ఎట్లెవరో నేను చూస్తాను. ఇంకో దగ్గర ఎక్కడ అసెంబ్లీకి పంపిస్తామంటారు, అసెంబ్లీకి నేనెందుకు పోతా, ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. మీ మిస్టేక్స్ మీరు క్లారిఫై చేసుకోండి, మీ మిస్టేక్స్ మీరు సరిదిద్దుకోండి. నర్సాపురం ఎంపీనే కావాలని కూర్చున్నాడు. కొందరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు Chandrababu నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఏంటండి ఈ రొచ్చు, ఆ విధంగా డిమాండ్ చేసి ఆ విధంగా బెదిరించడం ఏంటి అని అడిగితే Chandrababu నాయుడు గారేమో లేదు ఆయనకి ఎక్కడో దగ్గర అకామిడేట్ చేస్తాం, ఎన్నికల దగ్గర లేనిపోని తలనొప్పి అవుతుంది మళ్ళీ అని Chandrababu గారు కూడా బేలగా మాట్లాడుతూ ఉన్నారట. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, రఘురామకృష్ణంరాజు అంత బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారా tdp అధ్యక్షుడిని? అసలు పోలవరం నువ్వేం కడతావురా అంటున్నారు. ఇట్లాంటి పదాలు వాడిన తర్వాత కూడా Chandrababu నాయుడు గారు రఘురామకృష్ణంరాజు విషయంలో ఏం ధైర్యంగా ఒక నిర్ణయం తీసుకోలేనంత ఒక బలహీన పరిస్థితుల్లో ఉన్నారా? అంత బ్లాక్మెయిల్ చేయాలి అంటే రఘురామకృష్ణంరాజు ఏమున్నాయి ఆయనవి? ఆయన దగ్గర tdp వి ఏమైనా గూడు పుటానీలు ఉన్నాయా? అవన్నీ ఏమైనా బయట పెట్టేస్తాడా? బయట పెట్టేస్తే ఎన్నికల దగ్గర పుట్టి మునుగుతుందని చెప్పి భయపడుతున్నారా? ఏ స్థాయిలో భయపడుతున్నారంటే బీజేపీతో మళ్ళీ చర్చలోకి వెళ్ళారు. వెళ్ళి నర్సాపురం టికెట్ మాకు ఇవ్వండి, ప్రతిగా మీరు వేరే ఎంపీ సీట్ తీసుకోండి, విజయనగరం తీసుకోండి అని అంటున్నారు. అయితే ఇటు దీన్ని తమకు అనుకూలంగా మార్చుకోవడం కోసం బీజేపీ ఏం చేస్తుందంట, సరే అంత అడుగుతూ ఉన్నారు, ప్రతిగా మాకు నర్సాపురం కీలకం మీరు తీసుకుంటా అంటున్నారు, ప్రతిగా మాకు 2 ఎంపీలు ఇవ్వండి అంటుందంట బీజేపీ. 2 ఎంపీలు ఇవ్వండి, పాసిబుల్ కాదు అంటే ఇంకో ఎంపీ ఎక్స్ట్రా ఇచ్చి ఒక ఎమ్మెల్యే ఇవ్వండి అంటున్నారట. నర్సాపురానికి ఇంకొకటి, ఒకదానికి ఒకటి మేము తీసుకోం, ఒకటికి ఒకటి కుదరదు, 2 ఎంపీలు ఇవ్వండి, లేదు అంటే ఒక ఎంపీతో పాటు ఒక ఎమ్మెల్యే అడిషనల్గా ఇవ్వండి, అప్పుడు నర్సాపురం ఇవ్వడం మీద ఆలోచిస్తాము అని వాళ్ళు అంటున్నారట.
మరి తెలుగుదేశం పార్టీ త్యాగం చేస్తుందో లేకపోతే అక్కడ త్యాగమూర్తి ఒక ఆయన ఉన్నారు, త్యాగమూర్తి ఉన్నారు కదా ఒక ఆయన, ఆయన ఒంగోలులో పుట్టి, నెల్లూరులో పుట్టి, చీరాల్లో పుట్టి, బాపట్లో పుట్టి, కర్నూలులో ఎందుకు పుట్టలేదని, పిఠాపురంలో ఎందుకు పుట్టలేదని, vizag లో ఎందుకు పుట్టలేదని ఓ త్యాగమూర్తి ఉంటారు. ఇంటర్లో హెచ్ఈసీలు, బైపీసీలు, ఎంఎస్సీలు, ఎన్ని గ్రూపులు కావాలంటే అన్ని గ్రూపులు చదవగలిగే మల్టీ టాలెంటెడ్ పర్సనాలిటీ ఒక ఆయన ఉంటాడు. మరి ఆయన ఏమన్నా త్యాగం చేయాల్సి ఉంటుందేమో లాస్ట్కు, మళ్ళీ చివరికి ఆయనే త్యాగం చేయాల్సి ఉంటుందేమో. ఎందుకంటే అది పగిలే కొద్దీ పదునెక్కుతుందంట కదా. ఇక ముక్కలు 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 ముక్కలు, అప్పుడింత అప్పుడింత, అప్పుడు ముక్క ఇప్పుడు ముక్క పగిలిపోతూ ఉంటే అది మరింతగా పదునెక్కుతుందని చెప్పి ఆ త్యాగమూర్తి త్యాగం చేయాలో, లేకపోతే తెలుగుదేశం పార్టీనే త్యాగం చేయాలో, ఏది చేయకపోతే రఘురామకృష్ణరాజు ఇంకేం బ్లాక్మెయిల్ చేస్తాడు. నిన్న రే అన్నాడు, ఈరోజు ఇంకేమంటాడు, రేపు ఇంకేమంటాడు, ఎల్లుండి ఇంకేం బయట పెడతాడు, ఎవరికి తెలుసు. రఘురామకృష్ణరాజు అంటే కొరివితో నెత్తుకోవడమే కదా ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా. మరి ఇన్ని రోజులు తెలుగుదేశం పార్టీ కొరుక్కుంది, ఎందుకంటే ఎదుటోళ్ళకి మంట పెడుతున్నాలే మనకి పనికొత్తదని. ఇప్పుడు వాళ్ళ కింద అగినిప్పులు. ఒకవేళ టికెట్ ఇచ్చారనుకో, ఎందుకు ఇవ్వరా ఏం రా అని చెప్పి బెదిరించి మరీ తీసుకున్నాడు. అంత బలహీనంగా అయిపోయాడు Chandrababu. అరే పాపం అని చెప్పి దాని మీద చర్చ జరుగుతుంది. ఇవ్వకపోతే ఆయన ఏం తిడతాడో తెలియదు. నిజంగానే ముందుకు పోతే గొయ్యి, వెనకపోతే నుయ్యి. సరిపోయింది పట్టండి.